చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన, ఆయన చేస్తున్న తప్పుల పైన ప్రజల్ని పూర్తి స్థాయిలో అప్రమత్తం చేస్తూ ప్రజలకి వివరంగా చెప్పే దాంట్లో సఫలీకృతం అవుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందిన ఇద్దరు నాయకులు మాత్రం పెద్ద చర్చనీయాంశం. ఇప్పుడు రాష్ట్రంలో వాళ్ళే ఒక రకంగా హాట్ టాపిక్. Because ఎందుకంటే చాలామంది ప్రెస్ మీట్లు పెట్టవచ్చు, చాలామంది విమర్శించవచ్చు, కానీ కానీ ఇక్కడ ఏంటంటే తమదైన శైలిలో అంటే జనాల్ని పూర్తి స్థాయిలో మోటివేట్ చేస్తూ ఇదిగో మీకు ఇది ఇక్కడ ఈ విషయంలో అన్యాయం జరిగిందనే విధంగా ఆ విధంగా కొత్త రకంగా ఒక రకంగా ప్రభుత్వాన్ని విమర్శించడం కొత్త శైలి ఇది. ఎందుకంటే గతంలో జరుగుండొచ్చేమో, కానీ ఈ మధ్యకాలంలో భూమన కరుణాకర్ రెడ్డి గారి కొడుకు భూమన అభినయ్ రెడ్డి గారు చేస్తున్న విధానం అయితే మాత్రం రాష్ట్రంలో ఇప్పుడు చాలామందిని ఆకర్షిస్తూ ఉంది. ఉచిత బస్సు గురించి ఆయన చేసినటువంటి మొట్టమొదటి పోరాటం ఏదైతే బస్సుల్లోకి వెళ్ళి టికెట్ అడిగేదానికంటే ముందు ఈ ఎవరైతే మహిళల్ని కొంతమందిని తీసుకెళ్ళి ఇదిగో చంద్రబాబు నాయుడు గారి హామీ అని చెప్పి మొబైల్లో కండక్టర్ చూపించేది, అది అది పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున రాష్ట్రంలో సంచలనమై కూర్చుంది. దాని తర్వాత వెంటనే విద్యుత్ ఛార్జీల పైన వీధి నాటకం ఐదు అని చెప్పి అది ఒకటి తీసుకొచ్చి అది కూడా పెద్ద ఎత్తున ప్రచారం కలిగించింది. అది కూడా చాలామందిని ఆకర్షించింది. ఇదేంటి ఇది కొత్త రకంగా తీసుకొచ్చారు, బాగా జనాల్లో ఎక్కువ మందికి రీచ్ అయింది అది. ఆ తర్వాత నిన్న భూమన అభినయ్ రెడ్డి గారు చేసినటువంటి ఇంటింటికి వెళ్ళి ఇదిగో మీకు ఏం జరిగింది, ఏంటి పరిస్థితి ఐదని అదొకటి, ఇట్లా ఫీజు రింబర్స్మెంట్, ఇట్లా ఏదైనా కానీ భూమన అభినయ్ రెడ్డి గారు చేస్తున్న విధానం ఏదైతే మాత్రం పెద్ద ఎత్తున రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి రీచ్ అవుతుంది. ప్రతి ఒక్కరికి కూడా చదువుకున్న వ్యక్తులకు ఎక్కువ రీచ్ అవుతుంది. అంటే ఆయన ఆయన నిజంగా చెప్పండి, ఇది అప్రిషియేట్ చేయాల్సిందే. ఒక ఒకరిని రెచ్చగొట్టే ప్రోగ్రాం కాదు, లేకపోతే ఇంకొకరిని దూషించే ప్రోగ్రాం కాదు, లేకపోతే ఏదైనా కానీ మీకు జరుగుతున్న అన్యాయం ఇంటి దగ్గరికి తీసుకెళ్ళి చూపించే విధంగా ఆయన పోరాటం చేస్తూ ఉన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది, తర్వాత ఒక మెచ్యూర్డ్ వేలో వెళ్తున్నారు, ఒక రకంగా క్లియర్ కట్గా చెప్పండి, ఒక మెచ్యూర్డ్ వేలో తీసుకెళ్తా ఉన్నారు. ఇక భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆయన మాత్రం మాస్గా పూర్తి స్థాయిలో ఆయన విధానంలో ఆయన పంద ఏదైతే టీటీడీలో టీటీడీలో జరుగుతున్న ప్రతి అవకతవకలు, లేకపోతే టీటీడీ వాళ్ళు చేస్తున్నటువంటి ఏ చిన్న చిన్న తప్పులు పూర్తి స్థాయిలో ఎందుకు ఇలా జరుగుతుందని ప్రశ్నించే విధానం ఈ పదకొండు నెలల సుదీర్ఘమైన కాలంలో ఒక రకంగా చెప్పాలంటే ఎక్కువసార్లు ప్రెస్ ముందుకు కనపడింది కూడా భూమన కరుణాకర్ రెడ్డి గారు, భూమన అభినయ్ రెడ్డి గారు. అంతెందుకు ఆ మధ్య తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నిక విషయంలో కూడా వీళ్ళు చేసినటువంటి పోరాటం ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ ఓ ఊపిరినిచ్చే కార్యక్రమం. Because ఎందుకంటే ఏమైనా కానీ ఏమైంది పోరాడదాం అనే రకంగా వీళ్ళు చేసినటువంటి పోరాటం రాష్ట్ర వ్యాప్తంగా అందరిని ఆకర్షించింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఇంత ఇంత డిజాస్టర్ మోడ్లో మనల్ని తొక్కేయాలని ప్రయత్నం చేస్తున్న చంద్రబాబు నాయుడు గారిని పూర్తి స్థాయిలో డిఫెండ్ చేసుకుంటూ గోవులపైన ఉద్యమం కానీ, లేకపోతే అసలు పంపించకపోయినా రోడ్డు మేము పడుకోవడం కానీ కరుణాకర్ రెడ్డి గారు, తర్వాత లడ్డు అనే ఇష్యూ మేజర్గా మనం నెత్తినేసేసి రుద్దాలి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తున్న క్రమంలో భూమన కరుణాకర్ రెడ్డి గారి పోరాటం, ఆయన తెగువ చూపించిన విధానం, డైరెక్ట్గా తిరుపతి కొండ మీదకి వెళ్ళి నా కుటుంబం నాశనం అయింది నేను కానీ తప్పు చేసిందని ప్రమాణం ప్రమాణం చేయడం ఆషామాషి వ్యవహారం కాదు.
లోకేష్ గారు ఛాలెంజ్ చేశారు, రాండి ప్రమాణం చేద్దామని. తర్వాత లోకేష్ గారు రాలా, భూమన కరుణాకర్ రెడ్డి గారు ఛాలెంజ్ స్వీకరించి మరి వెళ్ళారు. ఇక్కడ రాష్ట్ర ప్రజలు పూర్తి స్థాయిలో కరుణాకర్ రెడ్డి గారు తెగువను చూశారు. అట్లాగే అభినయ్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఆయన కొత్త రకమైన విభిన్న శైలి, ఈయన నిజంగా చాలామంది యూత్ను బాగా అట్రాక్ట్ చేస్తున్నారు. రాష్ట్రంలో చాలామంది నాయకులు ఉన్నారు, చాలామంది పూర్తి స్థాయిలో కొంతమంది ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడే వాళ్ళు ఉంటారు, కొంతమంది టైం తీసుకుని మాట్లాడే వాళ్ళు ఉంటారు. కానీ విభిన్నంగా కొత్త రకంగా ఆలోచించి ఈ పోరాటం ఏదైతే ఉందో అభినయ్ రెడ్డి గారిని అభినందించాలి. కరుణాకర్ రెడ్డి గారి ధైర్య సాహసం, ఆయన మాట్లాడే ప్రతి మాట ప్రభుత్వం దగ్గర నుంచి ఏదైతే వాళ్ళు భయపడుతూ సమాధానం చెప్పే స్టేజ్కి కరుణాకర్ రెడ్డి గారు తీసుకొచ్చారు. అది ఆషామాషిగా సంవత్సరానికి ప్రభుత్వానికి ఎవరు ప్రతిపక్షానికి పెద్ద వాల్యూ ఇచ్చి సమాధానం చెప్పరు. కానీ ఇక్కడ వాళ్ళు చేస్తున్న పోరాటాన్ని పూర్తి స్థాయిలో ప్రభుత్వం కూడా కదిలేలాగా వీళ్ళు చేస్తున్న ప్రయత్నాన్ని మనందరం అభినందించాలి. పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళు ఈ టైంలో అండగా ఉండటం మాత్రం చాలా కార్యకర్తల బూస్టింగ్, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మంచి వ్యక్తులు వాళ్ళు. అంటే వాళ్ళు చేస్తున్న విధానం ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఒక రకం బాగా బూస్టింగ్ ఇచ్చేది ఇది ఈ టైంలో అయితే. ఇప్పుడు రాష్ట్రంలో వాళ్ళిద్దరి గురించి జరుగుతున్న చర్చ మరే నాయకుడి గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరగట్లే. రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు చేస్తున్న పోరాటాలు ప్రత్యేకంగా రాష్ట్ర ప్రజలందరినీ అయితే ఆకర్షిస్తూ ఉంది.